తిరుపతిలో అనుమతి లేకుండా బ్యానర్లు ప్రదర్శించి జాతీయ చిహ్నాలను అవమానించిన ఘటనలో ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు tirupati ఈస్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో కేసు నమోదు చేసి కఠిన చర్యలు చేపట్టారు. తిరుపతిలో అనుమతి లేకుండా బ్యానర్లు ప్రదర్శించి జాతీయ చిహ్నాలను అవమానించిన ఘటనలో ఇద్దరు నిందితులను శుక్రవారం tirupati ఈస్ట్ పోలీసులు అరెస్టు చేశారు. జాతీయ జెండాలలోని అశోక చక్రాన్ని మార్ఫింగ్ చేసి ప్రజలను రెచ్చగొట్టే వ్యాఖ్యలతో బ్యానర్లు ముద్రించి పబ్లిక్ ప్రాంతాల్లో పెట్టినట్లు పోలీసులు గుర్తించారు. ఈ ఘటన ప్రజాశాంతి భద్రతలకు భంగం కలిగించేలా ఉందని భావించి ఇందుకు కారణం కలికిరి క్రాంతి చైతన్య, దుగ్గనేని మోహనకృష్ణలను పోలీసులు అరెస్టు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అనుమతి లేకుండా బ్యానర్లు, ఫ్లెక్సీలు ప్రదర్శించడం చట్టవిరుద్ధమని, జాతీయ చిహ్నాల అవమానంపై కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు.
ఏం లేదు, నిన్న రాత్రి పౌర హక్కుల సంఘం ఆధ్వర్యంలో కొన్ని ఫ్లెక్సీలు ఏర్పాటు చేయ ఇక్కడ మన టౌన్లో, tirupati టౌన్లో. దాంట్లో భాగంగా ఆ ఫ్లెక్సీలలో ఉన్న విషయాలని కొంచెం వివాదాస్పదంగా ఉండడం వల్ల వాళ్ళపైన ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ నెంబర్ వన్ ఏంటంటే ఈ అశోక చక్రం మనకి నేషనల్ ఎంబ్లమ్ ఉంటుంది కదా, ఆ నేషనల్ ఎంబ్లమ్ని ఆల్టరేషన్స్ అంటే కించపరిచే విధంగా దాంట్లో ఆ బ్యానర్స్లలో ఉండడం, అది వివిధ వర్గాల మధ్య గ్రూపుల మధ్య గలాట్లకి కారణము అవ్వడం, అయ్యేటట్టుగా కనిపించడం, భారతదేశ సౌభ్రతత్వానికి భంగం కలిగించే విధంగా ఉండడం, యూనిటీకి దెబ్బతీసే విధంగా ఉండడము, ఈ విధంగా ఉండి దాని కింద కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. అం అంతేకాకుండా మా రిలీజియస్ బేస్ పైన కూడా వీళ్ళు దానిపైన రాతలు ఉన్నాయి. ఆ రిలీజియస్ బేస్ పైన కూడా రాతలు ఉండడం వల్ల వాటిపైన కూడా కన్సర్న్డ్ సెక్షన్స్ కింద ఎఫ్ఐఆర్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. దీంట్లో కంప్లైనెంట్ వచ్చి చీనేపల్లి కిరణ్ కుమార్ అని చెప్పేసి ఇతను ఇతను ఇచ్చిన కంప్లైంట్ పైన tirupati వాసే మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు మనము ఈ క్రాంతి చైతన్యాన్ని ఒక అడ్వకేట్ గారిని మరియు అడ్వకేట్ని అడ్వకేట్ అంటున్నా ఈ క్రాంతి చైతన్య ఈ పౌర హక్కుల సంఘం అతన్ని మరియు ఈ బ్యానర్స్ కట్టించిన బ్యానర్స్ ప్రింట్ చేయించిన జీవీఎస్కే జీవీకే ప్రింటింగ్ ప్రెస్ అతను మోహన్ కృష్ణ అని ఇతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. టుమారో యాజ్ పర్ సెక్షన్స్ని బట్టి మనము వాళ్ళని జ్యుడిషియల్ కస్టడీకి పంపించడం జరుగుతుంది. శ్రీనివాసులు, ఈస్ట్ ఇన్స్పెక్టర్, tirupati. నమస్తే.
సార్, అంటే బ్యానర్ డిజైన్ ఎక్కడ చేశారు?
బ్యానర్ డిజైనింగ్ అది ఇంకా ఇన్వెస్టిగేషన్లో తేలాలి, వీళ్ళకి తెలియదు కాబట్టి మనం
అంటే ఏ
అంటే వీళ్ళ వీళ్ళ మీద ఏ ఏ సెక్షన్లు పెట్టారు?
పరిశోధన చేసి దాన్ని బయటికి తీయాలి. ఎక్కడ డిజైన్ చేయాలి, ఎక్కడి నుంచి బయటకు చేయాలి అని చెప్పి.
అంటే ఏ సెక్షన్ నమోదైనాయి?
సెక్షన్స్ ఇంటిగ్రిటీ, దేశ సౌభ్రతత్వానికి సమాఖ్యతను భంగం కలిగించే సెక్షన్లు ఏవేవైతే అన్నిటి కింద చేయడం జరిగింది. అదేవిధంగా రిలీజియస్ ఆస్పెక్ట్స్లో ఇతర మతాలను కించపరిచే విధంగా అలాంటి వర్డ్స్ ఉండడం వల్ల వాటి కింద కూడా చేయడం జరిగింది. ఇంకా ఈ నేషనల్ ఎంబ్లమ్ని డిఫిగరేషన్ చేయడం అంటే జాతీయ చిహ్నాలని దాన్ని మా మార్చి అది ప్రింట్ ప్రెస్ అది ఫ్లెక్సీలో ఉండడం వల్ల కూడా ఆ యాక్ట్స్ కింద కూడా కన్సర్నడ్ సెక్షన్స్ పెట్టి మనం కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. Thank you so much. దీంట్లో భాగంగా ఈ ఫ్లెక్సీలు తయారు చేసే నిర్వాహకులకి దాంట్లో ఉన్న సబ్జెక్ట్ ఏంది అది ఖచ్చితంగా ఒకసారి కన్ఫర్మేషన్ చేసుకొని అది ఏమన్నా ఇతరులకు కించపరిచే విధంగా ఉందా, లేదా రిలీజియస్ ఆస్పెక్ట్స్లో ఉందా, లేదా ఇతర కోణాలలో ఉందా అని ఒక ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకొని ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్క ఫ్లెక్సీ నిర్వాహకుడిని కోరుతున్నాం. అదేవిధంగా అందరికీ కూడా నోటీసులు కూడా సర్వ్ చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ఎవరు కూడా ఏదన్నా అబ్నార్మల్ ఇది ఉంటే మాకు పోలీసులకు సమాచారం ఎలా ముందుగానే ఎవరు తయారు చేస్తున్న వాళ్ళ గురించి కూడా సమాచారం ఇవ్వమని ముందుగా ఒకసారి ఈ ఫ్లెక్సీ తయారు చేసే నిర్వాహకులు కూడా నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. Thank you so much.